ఓట్ల కోసం కాంగ్రెస్ ఎలాంటి గడ్డైనా తింటది. గడ్డి కాదు అది, ఇంకా అంతకంటే దరిద్రం తింటది. ఈరోజు రాహుల్ గాంధీని రాముడితో పోలుస్తున్నాడు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే. మహారాష్ట్రలోని నానా పటోలే అనే ఒక ఎమ్మెల్యే రాహుల్ గాంధీని రాముడితో పోలుస్తూ మళ్ళీ ఓట్ల రాజకీయం. అంటే ఇప్పుడు అక్కడ స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికల విషయంలోనేమొచ్చేసి హిందువుల ఓట్ల కోసం ఇప్పుడు రాముడితో పోలుస్తున్నాడు. ఆ రోజు బాలరాముడు ప్రాణప్రతిష్ఠ రోజు గానా బానా బజానా అని ఏవేవో ఎగతాళిగా మాట్లాడారు. ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా ఇప్పటి వరకు సందర్శించడానికి రాలేదు. సందర్శించాలని ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా వెనక్కి తగ్గిపోయారు కాంగ్రెస్ అధిష్టానం వల్ల. ఇదే నానా పటేల్ వాడు ఆ రోజు ఏమన్నాడు వీడు, ద్రౌపది ముర్ము గారు సందర్శించిన తర్వాత దేవాలయాన్ని శుద్ధి చేయాలన్నాడు వీడు. వీడు ఇప్పుడేమొచ్చేసి రాహుల్ గాంధీని రాముడితో పోలుస్తూ హిందూ భజన చేస్తున్నారు వీళ్ళు, ఈ వెధవలందరూ కలిసి. సిగ్గుండాలి కొంచెమైనా. ఆ రోజు మీరు ఏ విధానంకైతే కట్టుబడి ఉన్నారో అదే విధానం కట్టుబడి ఉండండి. ఇప్పుడు హిందువుల్లో ఎంతో కొంత కొంచెం మార్పు వచ్చింది, యూనిటీ వస్తుంది, వీళ్ళ ఓట్లు ఇప్పుడు కావాలని నువ్వు ఇప్పుడు రాహుల్ గాంధీని రాముడితో పోలుస్తావా? రాముడు ఆ రోజు అణగారిన వర్గాల కోసం పాటుపడ్డాడంట, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అదే విధంగా పాటుపడుతుందంట. ఎక్కడ పాటుపడుతున్నాడు? హిందుత్వాన్ని నాశనం చేయడంలోనా, దేశాన్ని నాశనం చేయడంలోనా, లేకపోతే బయట దేశాలు వెళ్ళి తిరగడంలోనా, లేకపోతే విదేశాల్లో మన దేశం పరువు తీయడంలోనా? ఎందులో పోటీ పడుతున్నాడు రా? మీకు కొంచెమైనా సిగ్గుండాలి కదా, కొంచెమైనా. గత 25 సంవత్సరాలుగా ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్న శత్రువులతో చేతులు కలిపి దేశ పరువుని మంట కలుపుతున్నాడు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం దేశ ఉన్నతికి పాటుపడుతుంటే మీ నాయకుడు దేశ పరువు తీసేస్తున్నాడు విదేశాలకు వెళ్ళి. ఎవడైనా సరే దేశంలో రాజకీయాలు చేస్తాడు, విదేశాలకు వెళ్ళి కూడా విద్వేషమేనా? అది కూడా దేశం మీద విద్వేషమా? 60 సంవత్సరాలు మీకు అధికారంలో కూర్చోబెట్టినటువంటి దేశం ఇది. సిగ్గుండాలి కొంచెమైనా.